అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ధార్మిక సోదర సోదరీమణులారా, రండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన దువాలను నేర్చుకుందాం. వజూ, తైమం, స్నానం చేసే సందర్భములలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ దువాలను పఠించేవారు. వజూ ప్రారంభించేటప్పుడు బిస్మిల్లా చదవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బిస్మిల్లా చదివి వజూను ప్రారంభించేవారు. బిస్మిల్లా అంటే అల్లాహ్ పేరుతో. వజూ పూర్తి చేసి ఈ దువా చదవాలి. అష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. అల్లాహుమ్మ జఅల్నీ మినత్ తవ్వాబీన వజఅల్నీ మినల్ ముతతహిరీన్. దీని అర్థం, అల్లాహ్ తప్ప మరే ఆరాధ్య దైవం లేడు, ఆయన ఒక్కడే, ఆయనకు ఎవరు సాటి లేరు అని నేను సాక్ష్యమిస్తున్నాను. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన దాసుడు, ప్రవక్త అని నేను సాక్ష్యమిస్తున్నాను. ఓ అల్లాహ్, నీవు నన్ను క్షమాపణ కోరేవారి వర్గంలో చేర్చు మరియు పరిశుద్ధుల వర్గంలో నన్ను చేర్చు. నా ధార్మిక మిత్రులారా, సోదరీమణులారా, ఈ యొక్క దువాను మనము వజూ ముగిసిన తర్వాత ఈ యొక్క దువాను చదవాలి. ప్రతి సందర్భంలో, ప్రతి పనికి ముందు, ప్రతి పని తర్వాత దువా మనకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పించడం జరిగింది. కనుక మనం ఆ పనులను చేసే సందర్భాలలో మనం ఆయా దువాలను కంఠస్థము చేసుకుని ఆ పనిని గనక ప్రారంభించినట్లయితే ఆ పనిలో మన కొరకు మేలును, శుభాలను అల్లా కలుగుజేస్తాడు. అల్లా మనందరికీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన దువాలను నేర్చుకునే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్.